ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష బ్రహ్మ బిరుదు గ్రహీత కంచి శేషగిరిరావు గారు ప్రస్తుతం మనతో ఉన్నారు. నమస్తే గురుగారు.
నమస్తే అమ్మ.
ఈ క్రోధనామ సంవత్సరంలో simharasi కి ఎలా ఉండబోతుంది?
సో క్రోధీ నామ సంవత్సరంలో simharasi అంటే జాగ్రత్తగా ఉండవలసిన ఈ ఏడాది రాశుల్లో simharasi కూడా ప్రధానంగా చెప్పవలసి ఉంటుంది. ఎందుకంటే వీళ్ళకి ఏంటంటే ఆదాయం కేవలం రెండు ఉంది, వ్యయమేమో పద్నాలుగు ఉంది.
ఓకే.
తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే రాజ్యపూజ్య అవమానాలు అయితే సమానంగా ఉన్నాయి, రెండు రెండు అనేది. కానీ అయినప్పటికీ కూడా వీళ్ళు ఏ రకంగా జాగ్రత్తగా ఉండాలి అంటే కనుక ఈ ఏడాది వీళ్ళకి కూడా సప్తమంలో శని, తర్వాత ఏమో కొన్నాళ్ళు కుజుడు ఉండటం అనేది ఉంటుంది. తర్వాత ఎవరైతే మరి ధనాధిపతి ఈ రాశికి ఎవరైతే ఉంటాడో ఆయన నీచంలో ఉండటం అనేది ఉంటుంది. సో తర్వాత ఈ గురుడు మేలో వచ్చాక కొంత అనుకూలత రావటం అనేది ఉంటుంది, కానీ దానివల్ల మరీ విపరీతమైన మేలు కాదు, కొంత మిశ్రమంగా ఫలితాలు అక్కడి నుంచి రావటం మే నుంచి ఉంటుంది. సో ఎటు చూసినప్పటికీ కూడా వీళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా కొద్దిగా ఒక ఇబ్బంది వదిలితే ఇంకో ఇబ్బంది ఉంటుంది. అంటే సపోజ్ ఈ ఈ నెల అంతా కూడా కొద్దిగా ఇంట్లో అమ్మ నాన్న ఆరోగ్యమో లేదా వాళ్ళతో ఎవరి రకమైన మాట పట్టింపులో ఇవ్వనుకున్నాం అనుకోండి, రెండో నెలలో భార్యకి ఈయనకి పడకపోవటం, భార్య చెప్పిన ఖర్చులు ఈయనకి ఇష్టం లేకపోవటం, లేదా ఈయన పెట్టే ఖర్చులు భార్యకి ఇష్టం లేకపోవటం, ఇలా ఈ రకంగా ఒక నెల ఉంటుంది. ఇంకో నెల అంతా వీళ్ళకి ఒక రకమైన అలసట, నిస్త్రాణ ఈ రకంగా ఉంటుంది. అందుకని మేము ఇదంతా కూడా ఈ ఏడాది అంతా కూడా ముఖ్యంగా చెప్పుకోవాలంటే డిసెంబర్ దాకా కూడా కొద్దిగా simharasi వారికి ఇబ్బందులు ఎక్కువ ఉంటాయి. అందుకని డబ్బు కూడా వీళ్ళకి ఏంటంటే మంచినీళ్ళలాగా ఖర్చు అయిపోవటం అనేది ఉంటుంది. అది ఈ లక్ష పట్టుకొచ్చి ఇంట్లో పెట్టినా కూడా పది నిమిషాల్లోనే ఆ లక్ష ఎటు సర్దేశామో తెలియదు. సో అలాంటి విచిత్రమైన పరిస్థితులంతా కూడా simharasi వాళ్ళకి ఉంటుంది. అయితే simharasi వారికి ఉన్న ఇక్కడ అదృష్టం ఏంటంటే అక్కడ గురుడు ఒకడు కొంతవరకు బాగుండటం వల్ల ఏంటంటే ఇప్పుడు ఇందాక చెప్పినట్టు అది ఆ లక్ష రావడానికైనా మనకి లక్ష రావడానికి ఒక మార్గం ఉండాలి కదా, ఖర్చు అయినా కానీ. సో అలా అప్పో సప్పో ముందైతే ఎక్కడ భంగపడరు, సో ఆ బాధ్యతనైతే నిర్వహిస్తారు. సో ఇక్కడ ఈ simharasi కి ముఖ్యంగా ఏంటంటే ఒక మకా నక్షత్రం తప్ప ఈ పుబ్బా నక్షత్రంలో కానీ ఉత్తరా నక్షత్రంలో కానీ పుట్టి పెళ్ళిళ్ళు ఆలస్యం అవుతున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఇప్పుడు గట్టిగా ప్రయత్నించడం మంచిది. సో జూన్లోపు వాళ్ళకి కొద్దిగా పెళ్ళి సెటిల్ అవ్వడానికి, ఆ తర్వాత ఒకటి రెండు నెలల్లో వాళ్ళకి ఆ పెళ్ళి అనే తంతు పూర్తి అవడానికి కూడా వీరికి ఎక్కువ ఆశాజనకంగా ఉంటుంది. కనుక ఎవరైనా సరే simharasi వాళ్ళు ప్రయత్న లోపం లేకుండా ఈ వివాహానికి సంబంధించిన పనులు కనుక చక్కగా వాళ్ళు దానికి సంబంధించిన ప్రయత్నాలు చేస్తూ ఉంటే కనుక అది సానుకూలమయ్యే పరిస్థితులు కూడా ఎక్కువ ఉంటాయి. ఇంకా తర్వాత వచ్చేప్పటికి ఏంటంటే ఈ simharasi లో ఎవరైనా సరే కోర్టు సమస్యలతో కనుక ఇబ్బంది పడుతూ ఉంటే అవి ఈ ఏడాది కూడా పరిష్కారం అవ్వవు, అలా ఇంకా వాయిదాలు తీసుకుంటాయి.
సో అలా మరి కొన్ని వాయిదాలు పట్టడం అనేది ఉంటుంది. సో ఇక్కడ చెప్పవలసింది ఏంటంటే simharasi కి ఏదైనా సరే జరిగే మేలు ఏదైనా ఉంటే చివరి నిమిషంలో వాటి నుంచి బయటపడుతూ ఉండటం. సో ఇప్పుడు అమ్మగారు ఆరోగ్యం అనుకున్నాం, అనారోగ్యం అనుకున్నాం అనుకోండి, అది బాగా పీక్ స్టేజ్కి వెళ్ళేలోపు దాన్ని ఏదో విధంగా వీళ్ళు కంట్రోల్ చేయగలగటం. సో అందుకని ఇక్కడ ఏంటంటే డబ్బు ఖర్చు అయినప్పటికీ నీళ్ళలాగా కానీ అది బయట ఆ పరిస్థితి నుంచి దానికి సంబంధించిన అవమానాలు లేకుండా బయటపడటం అనేది ఉంటుంది. అదొక్కటి వీళ్ళకి కొంతవరకు ఊరటగా చెప్పవలసి ఉంటుంది. కానీ ఏంటంటే పాపం వీళ్ళు ఎంత కష్టపడి ఇలా రిస్క్ తీసుకుని అవసరం వస్తే లక్ష పెట్టారు, రెండు లక్షలు పెట్టారు, కానీ దానికి తగినంత ప్రశంస ఉంటుంది. అదే మీరు కాబట్టి చేశారు, మీరు కాబట్టి చెందారు అనే మాటలు అవతల వాళ్ళ నుంచి రావు. సో అది వీళ్ళకి కొంతవరకు మానసికంగా లోపల లోపల కొంత మదన పడేలాగా చేస్తుంది. అయితే వీళ్ళు మటుకు ఏంటంటే నిండుకుండ తొన్నది కాదు అన్నట్టుగా వీళ్ళ బాధ్యత ఏదైతే ఉంటుందో ఆ బాధ్యతను అయితే వీళ్ళు సక్రమంగా నిర్వహించుకోవటం అనేది ఉంటుంది. ఇక వీరికి వచ్చేప్పటికి ఏంటంటే simharasi వారికి ముఖ్యంగా ఈ సంవత్సరంలోకి వచ్చేప్పటికి ఏంటంటే కొద్దిగా ఏదైతే మనకి జూన్ ఉందో ఆ జూన్ నుంచి అక్టోబర్ లోపు వాహనాలు అవి నడిపేప్పుడు కొంతవరకు జాగ్రత్తగా ఉండటం అనేది అవసరం. చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు అయితే కనపడుతున్నాయి. పెద్దబాబు ఇందాకే చెప్పుకున్నాం, ఆ గురుడు బాగుండటం వల్ల ఏంటంటే అన్నీ కొద్దిగా త్రుటిలో తప్పించుకుంటారు, తక్కువ ఖర్చు.
ఓకే.
సో అందుకని ఆ రకంగా మాత్రం కొంత ఇబ్బంది అయితే ప్రాణాపాయం అయితే ఏమీ లేదు, కానీ బట్ ఈ రకమైన కొన్ని ఆకస్మిక ప్రమాదాలు లోనయ్యే పరిస్థితులు అయితే కూడా కనిపిస్తున్నాయి. కనుక ఈ సంవత్సరం మీరు ఏదైనా సరే బంధుమిత్రాదులతో కొంతవరకు ఎంత చేసినా సుఖం లేదనేది వస్తుంది. కాబట్టి మన బాధ్యతగా మనం చేసుకోవటమే, అవతల వాళ్ళ నుంచి రెస్పాన్స్ ఆలోచించకుండా. సో ఆ రకంగా చేసుకుంటూ ఉంటే వీళ్ళకి లోపల ఉండే బాధ క్లియర్ అవటం అనేది ఉంటుంది. సో మనం చెయ్యాలి, చేస్తున్నాం అంతే, ప్రతిఫలం ఇంకా ఆశించి చేయకూడదు. సో ప్రతిఫలం ఆశించి చేస్తే వీళ్ళకి మనశ్శాంతి ఉండదు.
ఓకే.
సో ఆ రకంగా వీళ్ళు దానికి రాజీ పడిపోయి చేస్తూ ఉంటే భంగపాటు అనేది ఉండదు. ఇంకా ఖర్చులు ఇందాక చెప్పుకున్నాం కాబట్టి అధికంగా ఉంటే అప్పుల వారికి కూడా వెళ్ళాల్సి ఉంటుంది. బట్ అప్పు అయితే పుడుతుంది, సో పరువు అయితే పోదు, అప్పు అయితే పుడుతుంది. సో అంతవరకు simharasi వారు అయితే ఆనందం పడడానికి ఉంటుంది.
వీరు పాటించవలసిన పరిష్కారాలు ఏమంటారు?
సో simharasi వారు ఈ సంవత్సరం పూజించవలసిందంతా కూడా లలితాదేవిని పూజిస్తే చాలా ఎక్కువ అనుకూలమైన పరిస్థితులు వస్తాయి. ముఖ్యంగా వృత్తి ఉద్యోగాల్లో కూడా వీరికి గౌరవ మర్యాదలు పెరగటం అనేది ఉంటుంది. సో లలితాదేవిని పూజించడం అంటే మళ్ళీ ఇందాక చెప్పినట్టు ఏంటంటే ఒకటి పూజించగలిగితే ఏదైనా సరే సోమవారం అంటే మనం జనరల్గా లలితాదేవిని చాలామందికి మంగళవారం కానీ శుక్రవారం కానీ ఆరాధించడం, అమ్మవారు అంటే సాధారణంగా మంగళవారం శుక్రవారం ఆరాధించడం అనేది సహజం. అలా కాకుండా ప్రతి సోమవారం కూడా వీళ్ళు ఎవరైనా చదివే అలవాటు ఉంటే కనుక లలితా సహస్రం చదువుకోవటం అనేది ఒక పద్ధతి.
ఒకవేళ లలిత సహస్రం మనం చదవలేము, మనకు అంతవల్ల కాదు అనుకుని ఏదైనా సరే కొంత తీరిక లేని వాళ్ళు కానీ ఓపిక లేని వాళ్ళు కానీ ఎవరైనా ఉంటే కనీసం ఈ సోమవారం పూట కొద్దిగా లవంగాలు ఈ లలితాదేవికి నివేదన చేసి వాళ్ళ వాళ్ళకున్న సమస్యలు చెప్పుకుని ఆ లవంగాలు నివేదన చేయాలి. ఆ తర్వాత ఆ లవంగాలు వాళ్ళ ఏదైనా వంటల్లో వాడుకోవటం కానీ ఉత్తి తినేయాలనుకుంటే తినేయటం కానీ చేస్తే కొంతవరకు వారికి simharasi వాళ్ళకి ఉండే ఇబ్బందులు తగ్గుతాయి.
telugu.